Hi hello everyone, welcome to my channel. మరొక చిన్ని మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే మా విలేజ్లో వర్షం పడుతుంది ఫ్రెండ్స్. చిన్న చిన్నగా అయితే స్టార్ట్ అయ్యిందండి, కొంచెం అయితే పెరిగింది వర్షం. చలికాలం, అందులో వర్షం పడడం వల్ల ఇంకా చలిగా అయితే ఉందండి. దానికి తోడు గాలులు కూడా వేస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారండి, వర్షం అయితే ఈ విధంగా పడుతుందండి. చిన్న వీడియో అయితే తీసానండి. చలి చాలా అయితే విపరీతంగా ఉందండి, గాలి ఒకటి వేయడం వల్ల. ఈ మరొక కనకాంబరం చెట్లు అండి. మన కోసిన చెట్లకి ఈ విధంగా మళ్ళీ పూలు అయితే పూసినాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నాసు మొక్కలండి. నా దగ్గర 3-4 రకాలైతే ఉన్నాయి friends. White, pink colour అన్నిటికన్నా ఎక్కువగా పింక్ బాగుంటుందండి. ఇవండి నా దగ్గర ఉన్న నాసు మొక్కలు. వైట్ కూడా ఉందండి, ఎల్లో, ఆరెంజ్, వైట్ అయితే ఇంకా బాగుంటుందండి. అదే ఈ రోజు అయితే పోయలేదు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నేను తయారు చేసిన హెయిర్ బ్యాండ్స్ అండి. మా అమ్మాయిల కోసం నేనైతే ఈ హెయిర్ బ్యాండ్స్ తయారు చేశాను ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ఉన్నాయో. వర్షం పడుతుందండి, అది చూపిస్తున్నాను మీకు. చేతిలో చిన్న చినుకులు అయితే పండియండి వీడియో తీసినప్పుడు. గ్రీన్ కలర్ అయితే బాగా అట్రాక్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే నేను మా అమ్మాయి కోసం తయారు చేశానండి. హాస్టల్ నుంచి తీసుకొచ్చానని చెప్పాను కదండి, తన కోసం అయితే తయారు చేసి పంపిస్తున్నాను ఫ్రెండ్స్. ఏ డ్రెస్ మీదకి ఆ కలర్ అయితే పెట్టుకోవచ్చండి. ఇవి వచ్చేసి పింక్ అండి. పింక్ బాగా అట్రాక్ట్గా ఉందండి, అన్ని కలర్స్లో కన్నా బాగుందండి. పిల్లలు రెండు జడలు వేసుకుంటారు కదండి, వాళ్ళకైతే బాగుంటాయి పెట్టుకోవడానికి. ఇవి నేను ఏ విధంగా తయారు చేశాను అనేది కూడా చిన్న వీడియో పెడతానండి. ఇవి వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ కూడా చాలా బాగున్నాయి. కలర్ ఫ్లవర్స్ వచ్చండి. హెయిర్ బ్యాండ్స్ ఇవి వచ్చేసి బ్రౌన్ అండి. ప్రతిదీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని కాదు, కానీ అన్ని కలర్స్ అట్రాక్ట్గానే ఉన్నాయండి. 4 కలర్స్ అయితే నేను చేశాను friends. Green, brown, blue, pink అండి. 4 కలర్స్ అయితే నేను తయారు చేశాను ఫ్రెండ్స్. అప్పుడే 1 వీక్ అయిపోయిందండి మా అమ్మాయిని తీసుకొచ్చి తీసుకెళ్ళి హాస్టల్ దగ్గర దింపుదామని చూస్తున్నాను ఫ్రెండ్స్. వాతావరణం ఏమో ఇలా ఉందండి, వర్షంగా. ఇదేనండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్ని కలర్స్ అయితే పట్టుకుని చూపిస్తున్నానండి. మీకైతే ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మాయి అయితే నాకు అన్ని కలర్లు నచ్చినాయి అని చెప్తుందండి.